Sarvaaruna Anavadyangi Sarvaabharana Bhushita Shivakameshwarankastha Shivaa,Swadheena Vallabha. ఈ శ్లోకంలో అమ్మవారు సకల సృష్టికి మూలమైన ఆదిపరాశక్తి రూపంలో ప్రతిఫలిస్తారు. ఆమె దివ్యస్వరూపం విశ్వాన్ని చైతన్యంతో నింపుతుంది. తల నుండి పాదాల వరకు ఎర్రని కాంతితో ప్రకాశించే అమ్మవారి రూపం సృష్టి అంతటా శక్తి, జీవం మరియు స్థిరత్వాన్ని ప్రసరిస్తుంది. అమ్మవారి దోషరహితమైన స్వరూపం భక్తుల హృదయాల్లో ఆధ్యాత్మికతను మేల్కొల్పుతుంది. ఆమె ధరించిన ఆభరణాలు వేద మంత్రాల శక్తులను ప్రతిబింబించి విశ్వంలో శక్తి సమతులతను స్థాపిస్తాయి. ఆమె శివకామేశ్వరుడి సాన్నిధ్యంలో శక్తి చైతన్య సమతులతకి ప్రతినిధిగా నిలుస్తుంది. ఈ అనుసంధానం విశ్వానికి దిశానిర్దేశం చేస్తూ భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణానికి మార్గం చూపుతుంది. ఇప్పుడు మొదటి నామం యొక్క అర్థం తెలుసుకుందాం. Sarvaaruna నామం అమ్మవారి విశ్వవ్యాప్తితత్వాన్ని మరియు విష్ణుతత్వంతో ఆమె అనుసంధానాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. సర్వ అంటే సమస్తం, అరుణ అంటే ఎర్రటి ప్రకాశం. Sarvaaruna రూపంలో అమ్మవారు సృష్టి మొత్తం వ్యాపించి సకల సృష్టిలో అణువణువులో అమ్మవారి శక్తి చైతన్య రూపంలో వ్యాప్తి చెందుతుంది. ఈ రూపం విశ్వంలో శక్తి ప్రసారాన్ని నిర్వచించి భక్తుల హృదయాల్లో దైవిక చైతన్యాన్ని మేల్కొలుపుతుంది. ఇప్పుడు రెండవ నామం Anavadyangi. ఈ నామం అమ్మవారు సర్వదోషరహితమైన పరమశక్తిగా భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాలకు ప్రేరణగా నిలుస్తారని తెలియజేస్తుంది. ఆమె పరిపూర్ణత భక్తుల హృదయాల్లో దైవిక శాంతిని స్థాపిస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మూడవ నామం అర్థం తెలుసుకుందాం. Sarvaabharana Bhushita. ఈ నామం అమ్మవారి తల నుండి పాదాల వరకు అనేక ఆభరణాలతో అలంకరించబడి ఉన్న దివ్య స్వరూపాన్ని సూచిస్తుంది. అయితే ఈ ఆభరణాలు కేవలం భౌతిక అలంకరణలు మాత్రమే కాదు, వేద మంత్రాలకు ప్రతీకలు. అమ్మవారి ఆభరణాలు ప్రతీది ఒక శక్తిని లేదా తత్వాన్ని సూచిస్తుంది. ఈ ఆభరణాలు విశ్వానికి సమతులతను, చైతన్యాన్ని మరియు శక్తిని ప్రసరించేవిగా ఉంటాయి. ఇప్పుడు ఈ శ్లోకంలో నాలుగవ నామం Shivakameshwarankastha. ఈ నామం శివశక్తుల దివ్య ఐక్యతను ఎంతో అందంగా ప్రతిపాదిస్తుంది. శివ అంటే శివుడు అనగా మంగళం, శాశ్వత చైతన్యం లేదా అత్యంత పవిత్రమైనది. కామేశ్వర అంటే ఇంద్రియాలను మరియు ఇష్టాలను అధిగమించే స్వరూపం కలిగిన శివుడు. అంక అనగా ఒడిలో. ఈ పదం శక్తి మరియు శివుని మధ్య అనుబంధాన్ని ప్రదర్శిస్తుంది. శక్తి శివుని చైతన్యానికి సమీపంగా ఉంటూ దానికి గమనాన్ని అందిస్తుంది. స్థా అంటే కూర్చుని ఉండడం లేదా స్థిరంగా నివసించడం. అమ్మవారు శివుడి ఒడిలో సంతోషభరితంగా స్థిరంగా ఉన్నారు.
ఇది శివశక్తుల పరస్పర అవినాభావ సంబంధాన్ని, పరిపూర్ణ ఐక్యతను సూచిస్తుంది. ఈ నామం జీవనంలో పరిపూర్ణత అనేది చైతన్య మరియు శక్తి, శాంతి మరియు చలనానికి మధ్య సమతులతలో ఉంటుంది. Shivakameshwarankastha అనేది ఈ తత్వాన్ని తెలియజేస్తూ మన జీవితాన్ని దివ్యశక్తితో నింపుతుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో ఐదవ నామం శివ. శివ అనే నామం అమ్మవారు శివుని స్వరూపం, ఆయనకు సమానమైన తత్వం అని సూచిస్తుంది. ఇది Lalita Sahasranamam లోని అత్యంత సారవంతమైన నామాలలో ఒకటి. శివుడు చైతన్య స్వరూపం, నిశ్చలం, ప్రశాంతం. కాని ఆ చైతన్యానికి శక్తి, సృష్టి మరియు చలనం అందించేది శక్తి స్వరూపిణి శివ. శివుడు లేకుండా శక్తి లేదు, అలాగే శక్తి లేకుండా శివునికి కూడా చలనం లేదు. ఇది శివశక్తుల ఐక్యతకు ప్రతీక. ఇక ఇప్పుడు ఈ శ్లోకంలో ఆరవ నామం Swadheena Vallabha. ఈ నామం అమ్మవారు మరియు శివుడి మధ్య ఉన్న దివ్య సంబంధాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది పరస్పర గౌరవం, ప్రేమ మరియు సమన్వయానికి ఒక శాశ్వత గుర్తు. స్వాధీన అంటే తన ఆధీనంలో ఉన్న. అమ్మవారు తన ప్రేమ, కరుణతో శివుడిని తనకు అనుబంధితుడిని చేసి శివుని ఆత్మీయతను పొందారు. వల్లభ అనగా శివుడు అమ్మవారి ప్రేమను గెలుచుకున్న వ్యక్తి, ఆమె హృదయంలో ముఖ్యమైన స్థానం కలిగి ఉన్నాడు. శివుడు మరియు అమ్మవారు పరిపూర్ణమైన దివ్య జంట. వారు ఎల్లప్పుడూ పరస్పర అభిప్రాయాలను గౌరవించి ఒకరి నిర్ణయాలను మరొకరు సమర్థిస్తారు.